ఇంకా కూడా అట్నీ అబద్దాలను నమ్ముకొని పడుతున్నామనుకుంటున్నాడు అదే మార్ రైతుల విషయంలో పక్షి దగా చేస్తారని ప్రభుత్వం కాళేశ్వరం అట్లనే ఉంది కాళేశ్వరం ఏం కాలేదు కాళేశ్వరంలో ఇవాళ పంపాన్ని చేస్తే నీళ్ళు రావడానికి సిద్ధంగా మాట పేరు కార్తీక ఉందని చెప్పడం ఒక్కసారి కేసీఆర్కి అబ్బాయి పండి మూడు రోజులు అయితే నీళ్ళు తీసుకొస్తున్న చెప్పడం

నీళ్ళు ఇచ్చే విషయంలో మోసమే ప్రతి చోట ఈ ప్రభుత్వం రైతాంగాన్ని వేలా చేస్తుంది కొంటే ధాన్యానికి బోనసి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ధాన్యం కొనడం ఇప్పటివరకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు కొనుగోలు చేసిన ధాన్యం ఎంత అంటే ఇప్పటివరకు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు ముఖ్యమంత్రి దగ్గర సమాధానం లేదు వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర లేదు సివిల్ సప్లైస్ శాఖ మంత్రి దగ్గర కూడా సమాధానం లేదు అధికారులు ఫోన్లు ఎత్తడానికి భయపడుతున్నారు ప్రతిపక్ష నాయకులే నేను వివరాలు అడుగుతాం చెప్పడానికి ఇబ్బంది అయితే అని చెప్పి ఫోన్లు ఎత్తడానికే భయపడుతున్నారు పిలుస్తా ఎంత ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తితే కూడా సార్ మీకు తెలుసు కదా మేము ఏం చేయబాం సార్ చిన్న వాళ్ళు ఒకసారి మాట్లాడుతున్నాం ఇప్పటి వరకు ఎవరికి చెప్పిన వాడు లేదు ఎంత ధాన్యంగా ఉన్నారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడే హాశి పంటలు వచ్చినాయి వాణకాలం పంటలు వచ్చినాయి తర్వాత మళ్ళీ హాసీ పంట వచ్చింది ఏ పంట ఎంత పంటలు అనేసి ఇప్పుడు కూడా చెప్పలేదు దాంట్లో దొడ్డు ధాన్యం ఎంత ధాన్యం ఎంత బుల్ చెప్పలేదు వాస్తవానికి మొదలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది కేవలం దొడ్డు ధాన్యానికే ఇస్తామని చెప్పి బోనస్ ఇస్తామని చెప్పి పట్టిన విషయంలో రాసి ఇచ్చిండ్రు ఆ తర్వాత మాట మార్చి సన్న బియ్యానికి ఇస్తామని చెప్పిండ్రు సన్నుడ్లకు ఇస్తామని చెప్పిండ్రు కానీ ఇప్పటి వరకు సన్నగుడ్లు తున్నది ఎంత దానికి ఇచ్చిన బోనస్ ఎంత అంతే విషయంలో ఒక్కడు కూడా సమాధానం చెప్పడం లేదు నిన్న మళ్ళీ హుజయ్నగర్ వేదికేగా పచ్చి అబద్దాలు మాట్లాడిపోయాడు రేవంత్ రెడ్డి మళ్ళీ అదే మూర్ఖత్వాన్ని ప్రదర్శించుకున్నాడు అదే అజ్ఞానాన్ని ప్రదర్శించాడు ఒక అక్షరం కూడా ముఖ్యమంత్రి హోదాలో లేదు ఆ స్థాయిలో లేదు మళ్ళీ కేసీఆర్ మీద విషయం దక్కడం తప్ప ఇంకొకటి లేదు కానీ కేసీఆర్ పేద విషయం కి బతకడం అనేది సాధ్యం కాదు కొత్త రోజులు రేవంత్ ఇవాళ ఏ రైతులు అడిగినా ఏ రకంగా మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వల్ల వాళ్ళు కూడా ఏ రకంగా చెంపలేసుకొని దైతాంగం చెప్తున్నారో మీడియా మిత్రులు కనపడితే చాలు బాధితుల వాళ్ళు వచ్చి వాలంటీర్గా చెప్తా ఉన్నారు ఎక్కడ మైక్ కనపడ్డా మీడియా మిత్రులు మైక్ కనపడ్డా వచ్చి వాలంటీర్గా రైతు మైక్ తీసుకొని చెప్తా ఉన్నారు నువ్వు ఇంకా నాలుగేళ్ళకు ముందు నాలుగేళ్ళు అధికారులు ఉంటామని తెలిసినా భయపడకుండా దైతాంగంలో తిరుగుబడ్డం మొదలైంది ఎందుకంటే నువ్వు చేసిన ద్రోహం అంత పెద్దది మంచిగా కేసీఆర్ నాయకత్వంలో సల్లగా ఉన్నారు అయితే ఇవాళ ఒకటే దెబ్బకు ఎండలో పడి మాది మసైపోయిన పరిస్థితి వచ్చింది మీ ప్రభుత్వం యొక్క వల్ల మీ ప్రభుత్వం యొక్క మూర్ఖత్వం నిన్న మళ్ళీ అదే మాట సరే ఉరి వేస్తే ఉరి వేస్తా మాట్లాడుకున్నావు ఉరి వేసే సందర్భం తప్పకుండా వస్తుంది ప్రజలు నువ్వేదో ఈ అధికారాన్ని చూసి చుట్టూ ఏదో పోలీసు ఉంది కదా అని చెప్పి మరిసిపోకు ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే పోలీసులు మిత్రి ఎవరు కూడా ఆపలేదు ఇలాంటి వాళ్ళు ముక్కులు చాలా మంది చరిత్ర కాలగర్భంలో కలిసిపోయిండు నీ భాష నిన్ను బొంద పెడుతుంది నీ భాషే నిన్ను బొంద పెడుతుంది నీ కుది నీకు ఇంకోటి పెట్టినా నీ భాషే పెడుతుంది నిన్ను నోరె పెడుతుంది తప్ప ఏదో ఒకటి పెట్టారు ఒక్కరోజు కేసీఆర్ గారు మీ గురించి ఇంతవరకు మాట్లాడారు అసలు నీ పేరు ఇంతవరకు తీసుకోలే కేసీఆర్ గారు ఎక్కువ గత పదహారు వేళ్ళుగా నోటు వచ్చింది ఇష్టం వచ్చినట్టు తీర్పు జస్ట్ పోలీసులు పెట్టుకోండి కానీ పోలీసులు బారికేడ్లు సంఖ్యలు ఎదురు రాత ప్రజలు శిక్ష వేసుకున్నాడు ఇలా మళ్ళీ మూడున్నర ఇళ్ళే కదా ఎన్నికలు అప్పుడు దగ్గర నన్ను తీసుకొని కానీ చూస్తా ఉన్నావు పక్క దేశాలు ఏం జరుగుతుందో ప్రజల ఆగ్రహానికి గురైతే దేశాధ్యక్షులే పారిపో ఇంకో చోట దాస్తున్న పరిస్థితి వస్తుందో చూస్తున్నావు ఆ పరిస్థితి తెచ్చుకుని మీకు భాష మార్చుకో పద్ధతి మార్చుకో రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాన్ని అధ్యక్షులు ఇప్పుడు వరకు చెప్పలే నేను మళ్ళీ అడుగుతున్నా ఈరోజు నువ్వు ఇదే సూర్యాపేట జిల్లాలో నిన్న మాట్లాడిపోయినావు ఇదే సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను అడుగుతా ఉన్నా గత సంవత్సరం వానకాలం తీసుకున్న సన్నోడు లేని దానికి ఇచ్చిన బోనేసి ఇప్పుడు ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఒక్క జిల్లాలో కూడా మంత్రులు కానీ ఇంకోరు గాని సమీక్ష పెట్టలేదు దాన్ని కొనుగోలు ఇప్పటి వరకు ఐకేపీ కేంద్రాలనేది తెలవాలన్న ఆలోచన కూడా లేదు ప్రభుత్వానికి నల్గొండలో ఒకనాడు ప్రారంభం చేశారు తెల్లారి మూవేసుకున్నారు ఒక క్వింటాకున్నట్టు కూడా ఇప్పుడు ప్రకటన జరగలేదు అసలు కొంటరా లేదా కూడా ప్రకటన చేయడం లేదు ఎన్నికల ముందు ఉన్న యాసకి నీళ్ళు ఇస్తామని చెప్పి కార్యేశ్వరం నీళ్ళు ఇస్తాము ఎస్ఆర్ఎస్కి నీళ్ళు తెస్తామని చెప్పి దప్పాలు కొట్టి రైతులు మోసం చేసిండ్రు ఇవాళ వేరేది ఎకరాలలో రైతులు మిమ్మల్ని నమ్మి పంట వేసుకోని నాశనం అయిపోయినరు ఆ రైతుల గురించి మాట్లాడడం లేదు నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా సివిల్ సప్లైస్ మంత్రి నువ్వు ఏందో సబ్బురపడ్డావు లేదా నాకు తీసుకొచ్చుకొని ఎంతో మంది తెచ్చుకొని మీటింగ్ పెట్టుకొని అది కాదు సురాపేట జిల్లాకు ఇంకొక పంటకు నీళ్ళు ఇస్తే ఇంకొక తడి నీళ్ళు ఇస్తే ఏలాది ఎలా బతికే అవకాశం ఉంది రైతాంగం మొత్తుకుంటున్నారు వెంటనే మరొకసారి ఇంకొక తడి నీళ్ళు ఇవ్వాలి ఇంకొక పది రోజులు నీళ్ళు ఇవ్వాలి చివరి భూముల వరకు కూడా ఇప్పుడు రావిచెరువు చిన్న సీతారాం తండ్రి వరకు తండ వరకు అది నీ మోతేళ్ళ కూడా చివరి ఊర్ల వరకు నేను నడుగుడం చివరి ఊర్ల వరకు కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది తప్పకుండా నేల కూడా పొలాలు ఇంగిపోతా ఉన్నాయి ఈ మునుగోలు నియోజకవర్గం మీ మునగాల మండలంలో మరి ఇవన్నీ కూడా మళ్ళీ బతికించుకోవాలి రైతు పెట్టిన పెట్టుబడి బయటపడాలంటే ఇంకొక తడి నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇంకొక పది రోజులు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది ముందు దానిపైన దృష్టి పెట్టు వరి కొనుగోలు పైన ఇప్పటివరకు కూడా ధాన్యం కొనుగోలు పైన ఒక్క సమీక్ష పెట్టలే ఎక్కడ కూడా ఈ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినట్టు కనపడడం లేదు అసలు ఐకేసి కేంద్రాలు ఉంటాయా లేవా ఇంకా వేరే ఏ పద్దతుల్లో మీరు తీసుకుంటున్నారో కూడా ఇప్పుడు చెప్పడం లేదు వెంటనే దాన్ని కొనుగోలు విషయంలో ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా ఇంకొకసారి నీళ్ళు ఇవ్వాలి ఎస్ఆర్ఎస్పీ ప్రోత్సహ్ తావచ్చిందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా గతంలో ఇప్పటి వరకు కొన్నది ఎంత సన్నధాన్యం ఇచ్చిన బోనస్ ఎంతాన్ని కూడా వెంటనే ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా స్పష్టంగా చెప్పినాం గత జూలై ఇరవై ఆరో తారీఖు నాడు మా బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా కాళేశ్వరం సందర్శించినాం మీరు కూలిపోయిందని చెప్పిన మేడిగడ్డ ప్రాజెక్టు పైన నిలబడి ఆ రోజు నాడు తొమ్మిది లక్షల అరవై వేల క్యూసెక్లు మీరు పోతున్నాయి దాంట్లో అది ప్రవహిస్తున్న సందర్భంలోనే మేము అదే ప్రాజెక్టు నిలబడి చెప్పినాం ఈ ప్రాజెక్టు బ్రహ్మాండంగా ఉంది మేము దీనిపైన నిలబడి ఉన్నాం కన్నేపల్లి పంప్ హౌజ్ ఏదైతే కాళేశ్వరంకి కీ పాయింట్ ఉందో ఆ పంప్ హౌస్ కూడా వెళ్ళిన అధికారులతో మాట్లాడినాం మంచిగా ఉంది అంత రిపేర్ చేసి ఉంది ఒక్క బటన్ ఉక్కితే చాలు ప్రారంభం అవుతుంది నీళ్ళు సిద్ధంగా ఉంది అని చెప్పి అధికారులు చెప్పింది మేము ఆ రోజు చెప్పినాం వెంటనే ఆన్ చేయండి ఖాళీగా ఉన్న చెరువులన్నీ నింపండి అని చెప్పి మేము డిమాండ్ చేసినాం కానీ ప్రభుత్వానికి సోయ లేదు ఇప్పటి వరకు దాని ఎత్తి ఆలోచన చేయటం లేదు ఎన్బిఏసి అనేది కేవలం ఒక కొంక మాత్రమే ఎన్బిఏసి అనుమతితో అక్కరే లేదు మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకవైపు ఏ చట్టాలు ఏవి అవసరం లేకుండా యథేచ్ఛగా నీళ్లను దోపిడీ పోతుంటే ఇక్కడ కేవలం ఎన్డీఎసీ ఒక్క చెప్పి ఈ తెలంగాణ రైతాంగానికి శిక్ష వేస్తున్నారు ఈ దుర్మార్గులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు రైతులకు శిక్ష వేస్తున్నారు ప్రతిగా నువ్వు ఊరికే మాట్లాడుతున్నావు ఊరికే పలకరిస్తున్నావు శిక్ష ఏదైతే మాట్లాడుతున్నావో అది రైతులు నీకు వేయడం ఖాయం నువ్వు రైతులకు ఏ శిక్ష చేస్తున్నావో దానికి ప్రతిగా నీకు రైతులు శిక్ష చేయడం ఖాయమైతే తప్ప ఇంకొకటి కాదు కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నది పూర్తిగా మోసపూరితమైన మాటలు శ్లోకపూరితమైన మాటలు తప్ప ఇంకొకటి కాదు స్పష్టంగా నిలువుగా నిలబడే ఉంది కాళేశ్వరం నీళ్ళు ఇవ్వడానికి ఉంది కన్నెపల్లి కొంతవర్స్ ఇవాళ ఆన్ చేసిన నీళ్ళు వస్తాయి మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం తప్పకుండా కేసీఆర్ గారికి ఒక మాట మీరు చెప్పండి మీ చేత కాకపోతే ఒకటి నిమిషంలో కేసీఆర్ గారు దాన్ని ప్రారంభం చేస్తారు తప్పకుండా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇవ్వాలి అనే విషయం ఆరు నెలల క్రితమే అధికారులు చెప్పారు ఆరు నెలల క్రితమే అయిపోయి రుగ్నిగా చేసేవాళ్ళు ప్రతి సంవత్సరం చేసేవి ఆ మెయింటెనెన్స్ అనేది ఆరు నెలల క్రితమే మేము వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా చెప్పారు సిద్ధంగా ఉన్నాయి మీరు ఆన్ చేసుకుంటే ఇప్పుడు ఆన్ అయితే నీళ్లు పోస్తాయి అనే మాట స్పష్టంగా చెప్పాను కానీ ఈ ప్రభుత్వం మూర్ఖత్వంతో కేవలం అవల అబద్దం చెప్పి కాళేశ్వరం కూలిపోయింది కుక్కపోయిందని అబద్దం చెప్పినాం కదా ఇప్పుడు ఆ కాళేశ్వరం పంపాన్ చేస్తే మా పరువు పోతుంది అన్న కేవలం ఒక ఈగోతో లక్షలాది మంది రైతాంగం యొక్క ఉసులు తీస్తున్నారు లక్షలాది ఎకరాల పంట పొలాలను ఎండబెడుతున్నారు దుర్మార్గంగా మళ్ళీ పంటకు కూడా ద్రోహం చేసే పరిస్థితి కనబడుతుంది రైతాంగం చైతన్యవంతం కావాల్సిన పరిస్థితి మరొకసారి కాలుష్యం నీళ్ల కొరకు తెలంగాణ ఉద్యమాన్ని మించిన ఉద్యమం చేయాల్సిన పరిస్థితి కూడా ఈ ప్రభుత్వమే సృష్టిస్తుంది